హాయ్, హలో, నమస్తే, welcome to New T V Telugu. నేను మీ శశిని. మనందరి ఫేవరెట్ వినాయక చవితి రానే వస్తుంది. అయితే వినాయక చవితికి ఎవరి ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. సో అందులో ఇంపార్టెంట్ ఏంటి? ఒక బొమ్మ. అంటే గణపతి విగ్రహం ఎన్ని అడుగులు ఉండాలి, ఏ డిజైన్ కావాలి, ఎలాంటిది కావాలని ఓ ప్లాన్స్ చేస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం అసలు మార్కెట్లో వినాయక చవితి బొమ్మలు ఎలాంటి రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి, అలాగే ఆ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్కి ఏమైనా కొత్త మోడల్స్ అనేవి అప్డేట్ అయ్యాయా, అసలు ఎన్ని ఫీట్స్ నుంచి మనకి విజయవాడలో ఉన్న ఇక్కడ ఉన్న మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి అనేవి తెలుసుకుందాం రండి. నున్న మ్యాంగో మార్కెట్లో అయితే ఉన్నాం. ఇక్కడైతే ప్రసిద్ధి చెందిన శ్రీ దుర్గా మహేశ్వర ఐడల్స్ దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ మహేష్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ ఐడల్స్ అనేవి ఎలా తయారవుతున్నాయి, అసలు ఈ ప్రాసెస్ ఏంటో అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి.
ఇక్కడ మీరు ఎంతకాలంగా ఇది పెట్టారండి మార్కెట్లో?
అంటే యాక్చువల్గా అయోధ్య నగర్లో నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు చేశాము. టూ థౌజండ్ ఫోర్ నుంచి ఈ మ్యాంగో మార్కెట్లో ట్వంటీ వరకు ట్వంటీ ఫోర్ వరకు ఇక్కడ చేశాము. అప్పుడు శ్రీ దుర్గా మహేశ్వరి కంపెనీ అని ఉండేది, ప్రొపరేటర్ మహేష్. అప్పట్లో అందరికీ మహేష్ అంటే ఎవరు తెలుసు, కానీ దుర్గా మహేశ్వరి కంపెనీ అనేసరికి అందరికీ కన్ఫ్యూజ్. అందుకని ఈ ఇయర్ నుంచి మహేష్ ఐడల్స్ అని పేరు మార్చడం జరిగింది. అందుకని మహేష్ ఐడల్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పెట్టి ఓపెన్ చేసి ఈ ఇయర్ రిలీజ్ చేయడం జరుగుతుంది మోడల్స్ అన్నీ కూడా.
ఓవరాల్గా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారండి?
నాకు నైన్త్ క్లాస్ దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నానండి. మా నాన్నగారు అంతకుముందు థర్టీ ఇయర్స్ ఇక్కడ కాకినాడలో చేసేవారు. నైంటీ ఫోర్లో విజయవాడ వచ్చాము. అప్పటి నుంచి ఇంకా నేను ఇంకా దీంట్లోనే ఉన్నాను. ఫోర్త్ క్లాస్ నుంచి కూడా బ్రష్ పట్టుకుని ట్రైనింగ్ తీసుకుంటూనే ఉన్నాను. మా నాన్నగారు చేదోడు ఓదోడుగా చిన్నప్పటి నుంచి మా నాన్నగారితో బొమ్మలు అమ్మడానికి వెళ్ళేవాడిని. ఫుట్పాత్ మీద సైడ్ అమ్ముతా ఉంటారు కదా బొమ్మలు, చిన్న చిన్నవి, అట్లా బిజినెస్ చేయడం, ఏ రోజుకి ఆ రోజు ఆ రోజు సేల్ చేయడం, వచ్చేటప్పుడు ఒక కేజీ బియ్యం తీసుకురావడం, అక్కడి నుంచి ప్రస్తావన జరిగింది.
ఈ సంవత్సరం ఎలా ఉన్నాయండి ఇక్కడ బొమ్మలు? అంటే ఏ రేంజ్ లో ఉన్నాయి, లేదంటే డిఫరెంట్ వెరైటీస్ ఏమన్నా వచ్చాయా మనకు అందుబాటులోకి?
అంటే నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము కొత్తగా ఏం తీసుకురావాలి, కొత్తగా ఎట్లా తయారు చేయాలి గణనాథుణ్ణి అనేది ఆలోచిస్తాను. అంటే ఇది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను నైన్టీన్ ఎయిటీలో పుట్టాను.
ఆ ఇయరే మా నాన్నగారు త్రీ ఫీట్స్ విగ్రహం తయారు చేశారు మట్టిది. అటు కాకినాడకు కానీ ఇటు విజయవాడకు కానీ నాకు తెలిసి అదే పెద్ద బొమ్మ, పెద్ద విగ్రహం, త్రీ ఫీట్. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను దాంట్లోనే నాకు నైన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఇంకా అదే పనిలో అట్లా ఉండిపోయాను. నేను టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నా. ఇంకా తర్వాత నుంచి దీంట్లోనే ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేస్తూ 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 ఈ ఇయర్ అన్నీ కూడా టోటల్ డిఫరెంట్. అంటే ఈ ఇయర్ కూడా ప్రతి వాటి మీద కాపీ రైట్స్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రాలో కానీ ఈ ప్రింట్లన్నీ కూడా మనం ప్రింట్ సప్లై చేస్తాం. అంటే బొమ్మలు నేను అక్కడికి వెళ్ళి తయారు చేయలేను కాబట్టి ఈ ప్రింట్లు వాళ్ళకి రెంట్ అని చెప్పి వాళ్ళకి ఇస్తాం అనమాట. సో అన్ని చోట్ల మన దగ్గర ఉన్న ఐడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ఒకే ఒక్క విగ్రహం తప్ప. అది కూడా ఈ బాంబే స్టాచ్యూ. ఇది ఈ టైప్ చేయాలని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అనుకుంటున్నాను. ఆ వినాయకుడు, ఆ గణపతి ఇప్పటికి కరుణించాడు నన్ను. అంటే బాంబేలో ఉన్న టైప్ వేరు, బాంబేలో ఏంటంటే కొంచెం న్యాచురల్గా కొంచెం మనిషి ఎట్లా ఉంటారు అట్లా వినాయకుడిని తయారు చేస్తారు. నేనేంటంటే వినాయకుడిలోనే న్యాచురల్గా కొంచెం వినాయకుడి గెటప్లో ఉండేటట్టుగా నేను ఈ సంవత్సరం డిజైన్ చేయించుకున్నాను.
ఇక్కడ నుంచి ఎక్కడ దాకా డిస్పాచ్ అవుతాయండి ఐడల్స్? అంటే ఏ స్టేట్ దాకా?
ఇక్కడ నుంచి అయితే ప్రింట్లు అయితే నాలుగు స్టేట్లు ఇస్తున్నాను. నేను తయారు చేసిన విగ్రహాలు అయితే three to four hundred kilometres వరకు వెళ్తున్నాయి ప్రజెంట్. ఇప్పుడిప్పుడే ఇటు మన ఒరిస్సా నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, ఇటు బళ్ళారి బార్డర్, కర్ణాటక బార్డర్. అంటే నేను ప్రింట్లు ఇచ్చిన తర్వాత కూడా కొంతమందికి అక్కడ ఎవరు అంటే నేను గోల్డ్ బిస్కెట్ అందరి దగ్గర ఒకటే ఉంటుంది, కాకపోతే దాన్ని ఎవరికి ఎవరు ఎట్లా మేకింగ్ చేస్తారు, ఎట్లా డిజైన్ చేసుకుంటుందని వాళ్ళ వర్క్ని బట్టి ఉంటుంది. సో నేను ప్రింట్ అయితే ఇవ్వగలిగాను కానీ ప్రతి ఒక్కరికి నేను వర్క్ అయితే నేర్పించలేను కదా. సో మాస్టర్ ప్రింట్ పెయింటింగ్ అనేది నా దగ్గరే ఉంటుంది కాబట్టి కొంతమందికి ఆ పెయింటింగ్ నచ్చి అక్కడి నుంచి కూడా వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుంది. నా నా మాటకి ఏం చెప్తున్నాను, నా దగ్గర తీసుకెళ్ళిన అందరూ కూడా ఈ ఎవరైతే ప్రింట్లు తీసుకెళ్తున్నారో వాళ్ళందరూ వర్క్ అప్డేట్ చేసుకుంటే వాళ్ళకి కూడా బాగుంటుంది అనేది నా ఆలోచన.
మీరు ఇక్కడ
బిజినెస్ బాగుంటుంది.
ఇక్కడ మీకు ఆర్డర్స్ తీసుకుంటున్నారా సార్? ఇక్కడ orders?
Already forty percent booking అండి.
ఓకే, మరి మీరు ఒక ఐడల్ ప్రిపేర్ చేయడానికి ఎంత టైం పడుతుంది అసలు? ఎంతమంది వర్కర్స్ కావాల్సి వస్తుంది?
నేను యాక్చువల్గా వినాయకుడి పండగ విగ్రహాలు సీజన్ అయిపోయిన తర్వాత దీపావళి వెళ్ళిన తర్వాత ఎగ్జాక్ట్ దీపావళి అయిపోయిన వన్ వీక్లో వర్క్ స్టార్ట్ చేస్తాం కొత్త డిజైన్స్ తయారు చేయడానికి. దానికి ఫోర్ మంత్స్ పడుతుంది, four to five months. Every ప్రతి మోడల్ని క్రియేట్ చేసుకుని కొత్తగా ఆలోచించి కొత్త విధానంతో ఎక్కడ చూడండి ఒకళ్ళు ఉన్న బొమ్మల్ని కొంచెం మాడిఫై చేయడం, అట్లా ఇట్లా కొత్తగా ఈ ఇయర్ ఏమి అప్డేట్ ఇవ్వాలి, కొత్తగా కాన్సెప్ట్ ఏం తేవాలి. అట్లాగే నాకు పది అంటే నేను ఊహ తెలిసిన తర్వాత కాకుండా ఒక పదిహేను ఏళ్ళ నుంచి అయితే ఈ ఏడు గుర్రాలు అనేది సూర్య భగవానుడు గెటప్ చేయాలనేది పదిహేను సంవత్సరాలుగా నేను అనుకుంటున్నా. కాలం కలిసి రాక, టైం కుదరక, లాక్డౌన్ అట్లా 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 ఇప్పటికి చేయగలిగాను. లాస్ట్ ఇయర్ నవంబర్లో మొదలు పెడితే ఈ వేళకి అందరికీ నేను ఇవ్వగలుగుతున్నా. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఈ ఏడు గుర్రాలు అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే సూర్య భగవానుడు అన్న కాన్సెప్ట్తో దీన్ని తీసుకొచ్చాను. ఎక్కడ చూసినా కూడా ఈ బొమ్మ గురించి టాక్ అనమాట. అది ముంబైలో కూడా చేశారో లేదైతే నాకు తెలియదు, నాకు తెలిసి అయితే లేదు, మరి ఉంటే ఉండొచ్చేమో మేబీ. ఏడు గుర్రాలు అనేది లేదు, ఆరు గుర్రాల వరకు అందరూ చేశారు. సేమ్ ఈ గెటప్లో మన మేఘాల మీద వెళ్తున్నట్టుగా ఈ విగ్రహాన్ని అయితే ఇంతవరకు ఎవరు చేయలేదు. కొత్త డిజైన్ నేను డిజైన్ చేయించాను, ఇంక్లూడింగ్ ఇద్దరం కలిసి చేయించింది ఇది, నేను ఇంకొక ఆయన కలిపి తయారు చేస్తాం దీన్ని.
మీకు వర్కర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు? అంటే ఏ స్టేట్ నుంచి వస్తున్నారు? ఎలా ఎంతమంది వస్తున్నారు?
మహారాష్ట్ర ఉన్నారు, మహారాష్ట్ర ఉన్నారు, వెస్ట్ బెంగాల్ ఉన్నారు, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ మెంబర్స్ వర్క్ చేస్తారు.
అంటే ఒక ఐడల్ చేయడానికి ఎంతమంది వర్కర్స్ కావాల్సి వస్తుంది మీకు?
ఒక ఐడియాలో ఒక రోజుగా తయారయ్యేది కాదు, ఒక్కొక్క ఒక్కొక్క ప్రాసెస్ ఒక్కోలా జరుగుతుంది. ఒక రోజుకి ఒక రోజు మట్టితో తయారు చేసే ఫస్ట్ యాక్చువల్గా మన రా మెటీరియల్ మాకు మట్టి, మట్టి ఉంటే ఎవరి విగ్రహం కావాలన్నా చేసిస్తాను నేను. దీన్ని అక్కడ డూపు తీసుకురావడము ఇట్లా ఇట్లా కాదు, మీరు ఇంత మట్టి ముద్ద తీసుకొచ్చి నాకు ఇది కావాలంటే ఇది నేను చేసిస్తా. అది అక్కడి నుంచి మనకు స్టార్ట్ అయింది మేకింగ్. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తయారు చేయగలుగుతాం. ఈ సంవత్సరం ఏంటంటే హ్యాండ్ మేడ్ కస్టమైజ్డ్. ఇప్పుడు ఈ బొంబాయి బొమ్మ ఉంది, బొంబాయి మోడల్ టైప్. ఇందులో మీకు ఏ రకంగా ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో మీకు నిలబడి కావాలా, లేకపోతే సైడ్కి కావాలా, ఎయిట్ హ్యాండ్స్ కావాలా, సిక్స్ హ్యాండ్స్ కావాలా, టూ హ్యాండ్స్ కావాలా, ఫోర్ హ్యాండ్స్ కావాలా, లేకపోతే ఫైవ్ హెడ్స్ కావాలా, బ్యాక్గ్రౌండ్స్ వేరే వేరుగా కస్టమైజ్డ్. మీకు నచ్చిన టేస్ట్ మీరు ఫోటో తీసుకొస్తే ఆ టైప్లో నేను తయారు చేసి ఇస్తాను. ఈ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది అది.
Okay, customization.
అవును,
ఎలాంటి ప్రొడక్ట్స్ వాడుతున్నారండి ఇక్కడ?
ప్రోడక్ట్ స్టార్టింగ్ డై తయారు చేయడానికి అయితే ఇదే మన మట్టి క్లేతోనే తయారు చేస్తాం. తర్వాత డై తయారు చేస్తాము. మన రాజస్థాన్లో పిఓపి పౌడర్ అంటే న్యాచురల్దే అది, అది కెమికల్ అది అంటున్నారు తప్ప వాటర్లో సాల్వ్ అయిపోతుంది.
వాటర్లో సాల్వ్ అయిపోయినా మనకి, లేదంటే ఎన్విరాన్మెంట్కి ఏమైనా నష్టం అలా జరుగుతుందా?
ఎన్విరాన్మెంట్కి నష్టం ఏం లేదండి. ఇప్పుడు మనకి హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఎట్లాగైతే నిమజ్జనం చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చి దాన్ని క్రాష్ చేసి డిస్మాండిల్ చేస్తున్నారు, అట్లా చేస్తే ఎవరికి ఏం ఇబ్బంది ఉండదు. నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ వారికి తెలియజేయాల్సింది, నిమజ్జనం జరిగిన తర్వాత నిమజ్జనం జరగడానికి చేసే ఏర్పాట్లలో కూడా ఇది కూడా ఒక భాగంగా, లేదంటే ఇప్పుడు నేను విగ్రహాన్ని పండగ చేయాలనుకుంటున్నా, పందిలు పెట్టుకోవడానికి పర్మిషన్కి వస్తున్నాను, వాళ్ళ దగ్గర ఫైవ్ హండ్రెడ్ కలెక్ట్ చేయండి. ఏది దీని మొత్తానికి ఒక నీట్గా చేయడానికి కానీ, పొల్యూషన్ కాకుండా కానీ, వాటర్ ఇది అవ్వకుండా కానీ ఫండ్ కలెక్ట్ చేసి నిమజ్జనాలు అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి స్మాష్ చేయండి. నిమజ్జనం నిమజ్జనం అయిపోయిన తర్వాత అందరికీ అంతే కదా, వాటర్లో పడి అలా ఉంచకుండా దాన్ని తీసి స్మాష్ చేస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఏముండదు. అలా ఉంచడం వల్ల కొన్ని కొన్ని రోజుల తర్వాత ఇబ్బందులు అనేవి వస్తాయని చెప్పి అందరూ అంటున్నారు. సైంటిఫిక్గా అయితే కనుక దీనివల్ల ఏమీ లేదని రీసెంట్గా ముంబై హైకోర్టులో కూడా దాన్ని జరిగింది. లాక్డౌన్లో టైంలో కూడా ఒక మన అప్పట్లో పర్మిషన్ ఇవ్వకపోతే అప్పుడు హైకోర్టు వరకు వెళ్ళి కూడా ఫైట్ చేయాల్సి జరిగింది. ఎందుకంటే అప్పటికే మూడు సంవత్సరాల ఆకలి పొట్ట చేత్తో పట్టుకుని ఎదురు చూస్తా ఉన్నాం, ఏ రోజు పర్మిషన్ ఇస్తారా, ఏ రోజు పర్మిషన్ ఇస్తారా. అలాంటి టైంలో మరి హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు వారు సరే ఎవరికి ఇబ్బంది లేకుండా నిబంధనలన్నీ పాటిస్తూ పండగ చేసుకోవాలని చెప్పి చక్కగా తీర్పు ఇచ్చారు. అందరూ సంతోషంగా ఆ సంవత్సరం చేసుకున్నాము.
ఆ గణనాథుడి దయ వల్ల.
లాస్ట్ ఇయర్ మనం చూసినట్టయితే విజయవాడకు వరదలు అయితే వచ్చినాయండి. ఆ టైంలో కూడా చాలా మంది అడ్వాన్స్ ఇచ్చి బొమ్మలు తయారు చేయించుకోవడం జరిగింది. ఆ టైంలో మీకు ఎలా ఉంది సిచ్యువేషన్ అసలు? ఫస్ట్
యాక్చువల్గా ఫిఫ్టీ పర్సెంట్ అప్పటికి బుకింగ్ అయిపోయింది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. పండగ ఇంకా పదిహేను రోజులు ఉండగా కూడా కొంతమంది వచ్చారు. అట్లా వర్షంలో పడి మధ్యలో వాటర్ ఉంది, సారీ మధ్యలో వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి, చుట్టూ వాటర్ ఉంది, నాలుగు వేలు మూసేసి ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళడానికి ఉంది అవకాశం, కాకపోతే వాటర్ మునిగిపోయింది, విజయవాడ మునిగిపోయింది ఓవరాల్గా. విజయవాడ వెళ్తే మనం ఇరుక్కుపోతాం, లేకపోతే వెళ్ళిన వాళ్ళు బయటికి రాలేము అనేది పబ్లిక్ బాగా మెసేజ్ వెళ్ళింది అనమాట. దాంతో ఏమైంది, బుకింగ్ చేసిన వాళ్ళు కొంతమంది అడ్వాన్స్లో తెలుసుకున్నారు. అలాగని అడ్వాన్స్లు ఇచ్చే పరిస్థితిలో మేము లేము, మేము ఆల్రెడీ రిటర్న్ చేసే పరిస్థితిలో మేము లేము.
రిటర్న్ రిటర్న్ చేసే సిచ్యువేషన్.
యాక్చువల్గా ఒకసారి ఒక విగ్రహం బుక్ చేసిన తర్వాత వాళ్ళు ఫైవ్ డేస్ తర్వాత వచ్చినా టూ డేస్ తర్వాత వచ్చినా కానీ అడ్వాన్స్ ఫైవ్ థౌసండ్ ఇచ్చినా టెన్ థౌసండ్ ఇచ్చినా రిటర్నబుల్ అయితే ఉండదండి. ఒకసారి బుక్ చేసుకున్న తర్వాత రిటర్నబుల్ ఉండదు, మ్యాక్సిమం ఎక్స్చేంజ్ వరకే ఉంటుంది. అదొకటే ఆప్షన్. ఈ నేనని కాదు, ఎవరైనా కానీ మ్యాంగో మార్కెట్లో అందరిది కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు పండగ రెండు రోజుల ముందు వస్తారు, ఇన్ కేస్ స్టాక్ ఎక్కువైంది, కొంతమంది తక్కువ చేసి అమ్మచ్చు, పో నేనే అమ్ముతాను అనుకోండి, మీరు టెన్ థౌసండ్ కొన్నారు, పక్కన నేనే ఉన్నా ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నా, వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చా, పోతే పోయింది వెయ్యి రూపాయలు అని చెప్పి అక్కడ ఫైవ్ థౌసండ్ పట్టుకుని వెళ్ళిపోయారు. లాస్ అయిపోయేది ఎవరు? మీరు సేఫ్. సో అందుకని ఫిఫ్టీ పర్సెంట్ అడ్వాన్స్ తీసుకుంటున్నాము. అంటే అందరూ అట్లా ఉంటారని కాదు నేను అనేది, ఎందుకంటే రెండు నెలల ముందు నుంచి విగ్రహాలు కొనడానికి వస్తున్నారంటే కనుక ఆ రోజు రెండు రోజుల ముందు కొనేవాళ్ళు ఏంటంటే ఏదో రకంగా చేద్దాంలే ఎంతో కొంత దొరికిద్ది కదా అన్న తాపం వస్తూ కొంతమంది ఉంటారు. సో మనం అందరినీ అట్లా కన్సిడర్ చేయలేము. అడ్వాన్స్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ అదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు వన్ వీక్ టెన్ డేస్ ముందు ఎవరు తీసుకోవాలి, అందరూ టూ డేస్ ముందు అంటారు. మార్కెట్ అటు ఇటు సిచ్యువేషన్ అవుతుంది, ఈ టైంలో ఈ బొమ్మలు ఎంత రేట్ అమ్ముతున్నారని చెప్తాను. నేను ఎప్పుడో పండగ అయిన దీపావళి వెళ్ళిన తర్వాత తొమ్మిది సారీ పది నెలల నుంచి వర్క్ చేస్తూ ఉండి పండగ రెండు రోజుల ముందు బొమ్మలు అమ్మడానికి అయితే నేను వన్ ఇయర్ నుంచి పెట్టుబడులు పెట్టుకుని డైలీ ఎంతమంది వర్కర్లని నేను వర్క్ ఫెసిలిటీ కల్పించి తయారు చేసి లాస్ట్ రెండు రోజుల గురించి కాదని కదా నేను బిజినెస్ చేసేది. సో అందుకని ఫిఫ్టీ పర్సెంట్ అనేది పెట్టాము. ప్రత్యేకంగా కొనుగోలుదారులందరికీ నా మనవి, డెలివరీ సమయంలో ఎవరు కూడా మద్యపానం సేవించి రాకూడదనేది సేవించి రాకూడదని నేను అనుకుంటున్నాను. రాకుండా ఉంటారని ఆశిస్తున్నాను. అట్లాగే నలుగురు మించి ఎవరు డెలివరీకి రాకూడదని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే పోలీస్ వారు ఏమన్నారంటే ఎక్కువ క్రౌడ్ అయిపోతుంది, కంట్రోల్ చేయడం ఇబ్బంది అవుతుంది, ఎంట్రీ మాత్రం గేటు దగ్గర ఒక ఫోర్ మెంబర్స్కే ఉంటుంది, అది మీరు స్పెసిఫిక్గా చెప్పండి, బ్యానర్ కూడా పెట్టించండి అన్నారు. మేము బ్యానర్ కూడా ఈ రెండు మూడు రోజుల్లో పెట్టిస్తాము. అది కంపల్సరీగా ప్రతి ఒక్క కస్టమర్ కూడా మాకు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే మద్యపానం ఎందుకు సేవించొద్దని అంటున్నాం అంటే సేవించిన వాళ్ళ నలుగురిలో ఒకళ్ళు కొంచెం ఇట్లా అట్లా మాట్లాడుతూ ఉంటారు, ఒకళ్ళ వల్ల ఇంకో నలుగురు వాయిస్ పెరిగిద్ది. ఇక్కడ సమస్యకి పరిష్కారం కావాలి తప్ప ప్రాబ్లం కాకూడదు. అలాగని పోలీసు వారైనా కానీ ఎంతవరకు కంట్రోల్ చేస్తారు? చేయలేరు కదా, చేయి దాటిపోయే పరిస్థితి అవుతుంది. ఒకేసారి వంద మంది వస్తే ఎట్లా ఉంటుంది, అదే వెయ్యి మంది వచ్చి ఒకేసారి డెలివరీలు తీసుకెళ్ళేటప్పుడు ఎవరికైనా ఆన్సర్ చెప్తాం, ఒకేసారి ఎంతమందికి మేము డెలివరీ ఇస్తాం?
ఎవరి కాళ్ళకి మ్యాక్సిమం మేము ఏంటంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ బయటికి వెళ్ళిపోయిందంటే లాస్ట్ త్రీ డేస్లో ఏదైనా చేయొచ్చు. అందుకని one to ten ten days నుంచి డెలివరీ అనేది నేను ఫస్ట్ ప్రయారిటీ అయితే అదే. పండగ రెండు రోజులు బుక్, పండగ రెండు రోజుల ముందు తీసుకెళ్తారంటే ఈవెన్ మీరు పదివేల రూపాయల్లో కాస్ట్ ఇది పన్నెండు వేల రూపాయలు ఇచ్చినా కానీ నేను తీసుకోవట్లేదు. ఎందుకనంటే ఆ రెండు రోజుల్లో అంత హెడ్ఏక్ నేను ఇంతకుముందు చాలా ఇబ్బంది పడ్డా. పడి లేచి పడి లేచి పడి లేచి పడి లేచి ఈ పరిస్థితి ఈ స్థాయికి వచ్చాను నేను. సో మళ్ళీ ఇంకా అలాంటి హెడ్ఏక్ పెట్టుకోదలుచుకోలేదు. రెండు వేల ఇరవై మూడులో జరిగింది, అది నా పొరపాటే. అది అని చెప్పిన టైం కస్టమర్లకి ఇవ్వలేకపోయాను. వర్కర్లు కూడా నాకు ఇబ్బంది కలిగించారు. ఆ టైంలో నేను ఒక్కడిని చేసేది కాదు. అలాగని అందరికీ ఇబ్బంది పెట్టింది కూడా చిన్న అందరికీ చిన్న చిన్న మైనర్ చిన్న చిన్న వర్క్లు వాటిని కొంచెం పెద్ద భూతద్దంలో చేసి ఎవరికాళ్ళు కొంతమంది డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఇవ్వని వాళ్ళు ఉన్నారు, దౌర్జన్యంగా పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నున్న పిఎస్ వారిని మా వేడికిని మా మిస్సెస్ని ఇక్కడ కూర్చోబెట్టి ఆ బొమ్మలు డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వాళ్ళు ఇచ్చారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వలేదు. ఇదంతా ఎవరికి తెలియదు, ఈ రోజు చెప్పగలుగుతున్నా. ఈ ఎక్స్పీరియన్స్తోనే పది రోజుల ముందుగానే డెలివరీ ఇవ్వాలని ప్రజెంట్ చూసారుగా మీరు, ఇట్లా కవర్ వేసి ఇచ్చేస్తా బొమ్మ రెడీగా, రెడీ టు డెలివరీ.
ఈ సంవత్సరం ఎన్ని ఫీట్స్ వరకు హైయెస్ట్ ఉందండి మీ దగ్గర?
Five feet to sixteen feet, sixteen feet.
Highest A feet ఉంటుంది మీ దగ్గర? Sixteen.
ఇది ఫిఫ్టీన్ ఫీటు, సిక్స్టీన్ అది ఫీట్. ఫిఫ్టీన్ ఫీట్లో ఏడు గుర్రాలు అనమాట. మన మబ్బుల్లో ఎట్లా వెళ్తున్నట్టుగా సూర్య భగవానుడి గెటప్ ఇందాక చెప్పాను కదా మీతో, అట్లా ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, కలంకారీ వర్క్ అన్నమాట. దీన్ని ఇంకా చేయొచ్చు, కాకపోతే మనకి ఇక్కడ బడ్జెట్ రాదు. ఇదే హైదరాబాద్లో అయితే మెట్రో సిటీ కాబట్టి మంచి డిమాండ్ ఉంటుంది. సో మన హైదరాబాద్ బిజినెస్ చేయలేం కాబట్టి నేను ప్రింట్స్ అయితే వాళ్ళకి ఇవ్వగలను. ఇప్పుడు హైదరాబాద్ ధూళిపేటలో కూడా ఈ విగ్రహం ఉంది, వాళ్ళు చేసిన పిక్ కూడా మీకు ఇస్తాను. వాళ్ళ పెయింటింగ్ అట్లా ఉంది. ఆ ఏరియాలో వాళ్ళు వచ్చి ఇక్కడ కొన్నారు బొమ్మలు ఈసారి. అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా హైదరాబాద్ ఫేమస్, అక్కడ నుంచి వస్తారు. ఇక్కడ నుంచి మనం డైలీ ఇవ్వడం అనేది నేను చేస్తున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి దీంట్లోనే ఉన్నాను. కొత్తగా ఎప్పుడు ప్రతి ఇయర్ కొత్తగా క్రియేటివ్గా చేయాలనేదే ఒకటి ఆలోచన అనమాట.
ఓకే, అంటే ఎలా ఉన్నాయండి ప్రైజెస్ ఈ సంవత్సరం? అంటే లాస్ట్ టైం మనం చూసినట్టయితే విజయవాడ వరద రావడం వల్ల కొంచెం లాస్ అయితే మీరు చూసి ఇబ్బంది అయితే పడుంటారు. సో ఈ ఇయర్ దాన్ని ఎలా రికవర్ చేసుకోవాలనుకుంటున్నారు?
పోయింది ఎప్పటికీ రాదండి. అలాగని చెప్పి ఆ పోయిన డబ్బులు ఈ సంవత్సరం జనాల దగ్గర పిండాలనేది కాన్సెప్ట్ అయితే లేదు. మన విగ్రహాన్ని మనం ఎంత తయారు చేయగలుగుతున్నాం, మినిమం ప్రాఫిట్స్ వస్తున్నాయా లేదా, డిమాండ్ ఎక్కువ ఉందనుకో ఇంకొక రూపాయి ఎక్కువ వస్తుంది, అంతే తప్ప లాస్ట్ ఇయర్ అమౌంట్ అంతా కూడా ఈ ఇయర్ పబ్లిక్ దగ్గర కలెక్ట్ చేయాలనే ఉద్దేశం అయితే అసలు లేదు. అట్లా అని ఎవరు అనుకోవద్దు. కొంతమంది అయితే మన షెడ్ చూసి అబ్బో ఇక్కడ బాగా రేట్లు ఎక్కువ అంటే నేను క్వాలిటీ ఇస్తున్నాను, దాని ప్రకారం ప్రైస్ బయట దాని మీద ఐదు వేల రూపాయలు ఎక్కువ ఉంటుంది. నేను ఆ రకంగా నేను డీటెయిలింగ్ ఇస్తున్నాను, డీటెయిల్డ్ వర్క్ ఇస్తున్నాను, మీరు చూపించగలరు. అది
స్టార్టింగ్ ఎంత ఉంటుందండి ఇక్కడ ప్రైస్?
స్టార్టింగ్ నా దగ్గర ఎయిట్ కే నుంచి ఉంటుందండి, ఫైవ్ ఫీట్
ఓకే, హైయెస్ట్ ఎంత ఉండొచ్చు?
వన్ ల్యాక్ వరకు ఉందండి.
వన్ ల్యాక్.
సో ఇప్పుడు
ఇంకా కస్టమైజ్డ్ ఇంకా వన్ వన్ పాయింట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కావాలనుకుంటే ఎన్ని మట్టిది కావాలన్నా చేసిస్తా. ఇంకొక చిన్న విషయం ఏంటంటే రెండు వేల పదహారులో మన ముఖ్యమంత్రి గారు అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు, ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చారు. ఎకో ఫ్రెండ్లీ అనే కాన్సెప్ట్తో వెస్ట్ బెంగాల్లో మట్టి బొమ్మలు తయారు చేస్తారు. అదే కాన్సెప్ట్తో రెండు వేల పదహారులో చేశాను. బొమ్మలు అందరికీ సుందరంగానే ఉన్నాయి, నచ్చినాయి. తీసుకెళ్తే ఇబ్బంది పడతాం, ఇరిగిపోతాయి. ఇరిగిపోయిన ఇరిగిపోయిన తర్వాత పది మందిలో ఏం చెప్తాం, కస్టమర్లకి ఏం చెప్తాం, లేదంటే కమిటీ సభ్యులకి ఏం చెప్తాం, ఏదైనా ఇరిగిపోతారే ఇరిగిపోయింది తీసుకొచ్చారంటారు దేవుణ్ణి అని. అట్లాగా దగ్గర దగ్గర అప్పట్లోనే ముప్పై లక్షల రూపాయలు లాస్ అయ్యాను. అది రికవరీ అవ్వడానికి నాకు ఏడెనిమిది సంవత్సరాలు పట్టింది. అప్పట్లో రెండు వేల పదహారులో చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో నా భార్యకి సీటుగా సీట్ వచ్చింది టీడీపీ తరఫున కార్పొరేటర్గా. అప్పుడు పోటీ చేశాను two thousand fourteen to fif nineteen వరకు మన Lotus land mark fifty one division corporator Durga Bhavani ex corporator. So అలా చేసి ఇంకా పాలిటిక్స్లో ఉండి ఇంకా బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ లేక అట్లా ఇట్లా చిరాకు చిరాకు ఇంకా నైన్టీన్ అయిపోయిన తర్వాత నైన్టీన్ నుంచి ఫుల్ కాన్ఫిడెన్స్ ఇంకా బిజినెస్ మీద పెట్టి చేస్తున్నాము. లాక్డౌన్ వచ్చింది, రెండు మొట్టికాయలు వేసింది అందరికి. ఏంటి ఒక మూడు సంవత్సరాల పాటు ఎవరు కోలుకోలేని పరిస్థితి అయిపోయింది. నాలుగు సంవత్సరాల పాటు మళ్ళీ ఈ ఇయర్ అది అయిపోయింది అనుకుంటే రెండు వేల ఇరవై మూడులో నేను ఇబ్బంది పడ్డానని చెప్పాను వర్కర్ల వల్ల. అప్పుడు ఒక thirty to forty lakhs loss అయిపోయాను. లాస్ట్ ఇయర్ అంతా బాగుంది, బిజినెస్ అయింది, చేతికి వచ్చే డబ్బులు వరద రూపంలో కొట్టుకుపోయింది. ఇంక ఈ ఇయర్ ఏం జరిగిందంటే ఈ ఇయర్ నేను మెయింటెనెన్స్ చేయట్లేదండి, మొత్తం అంతా కూడా మెయింటెనెన్స్ ఆయనకే అప్పు చెప్పేసా. గణనాథుడికి ఏం చేసినా ఆయనే, లేపినా ఆయనే, పడేసినా ఆయనే. అది ఆయన నమ్మిన, ఆయన నమ్ముకున్న నా దైవము. నేను నాకు ఓపిక ఉన్నంతకాలం కొత్తదనంగా చేయాలనేది ఆలోచిస్తూ ఉంటా.
లాస్ట్ ఇయర్ ఇప్పుడు మీరు చెప్పినట్టు అడ్వాన్స్ ఇచ్చి కొంతమంది తీసుకెళ్ళి తీసుకెళ్ళక బొమ్మలు అలా ఉండిపోయినాయి. అంటే మీరు చేసిన బొమ్మలు ఇన్ని కావాలి ఇయర్ కన్నా చేసుకుంటారు, ఆ బొమ్మలన్నీ ఏం చేశారండి? ఇయర్ కూడా ఉపయోగపడుతున్నాయా?
రీపెయింటింగ్ చేస్తాము, కొంతమందికి హోల్సేల్ కావాలంటే బయటకి ఇచ్చేసాము. మన దగ్గర ఇక్కడ ఉన్నది అయితే ఇక్కడైతే ఒక్క పీస్ కూడా ఓల్డ్ పీస్ అనేది లేదు. నేను కొంతవరకు చాలా వరకు బయటకి ఇచ్చేసాను, కొన్ని బొమ్మలు పక్కన పెట్టాను. ఎవరికన్నా ఆ మోడల్ నచ్చితే తయారు చేసి ఇవ్వడం అంతే.
అంటే సుమారు ఈ సంవత్సరానికి ఇన్ని బొమ్మలు పడతాయని ఒక అంచనా ఉండి మీరు ప్రిపేర్ చేస్తారా ఇవన్నీ, లేదా ఆర్డర్ ప్రకారమేనా?
ఆర్డర్ ఏం లేదండి, చెప్తున్నాను కదా ఇందాక మీకు కూడా టూ డేస్ ముందు వచ్చి నాకు పదిహేను అడుగుల విగ్రహం ఉందా, పది అడుగుల విగ్రహం ఉందా, రెడీమేడ్ బట్టల టైప్ అయిపోయింది. ఈవేళ మొదలుపెట్టి రేపు తయారు చేసేది కాదు, వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ చేస్తూ ఉంటే అప్పుడు దొరుకుతుంది. సో అందుకని పదిహేను రోజులు ముందు, పదిహేను పండగ పదిహేను అంటే నా దగ్గర పండగ పది నుంచి పదిహేను రోజులు ఉండగా అసలు బుకింగే తీసుకోనండి, ఉన్నంత వరకు సోల్డ్ అవుట్ అంతే. ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినా మళ్ళీ ఆర్డర్ తయారు చేయమన్నా కానీ చేసే పరిస్థితి లేదు.
అంటే సుమారు సంవత్సరానికి ఎన్ని పడతాయని ఒక అంచనా ఉండిద్ది కదా మీకు, ఎన్ని ప్రిపేర్ చేస్తారు?
నేనైతే నేనైతే త్రీ టు ఫోర్ హండ్రెడ్ వరకు చేస్తానండి.
Three to four hundred all sizes కలిపి
అంటే చిన్న పెద్ద అన్నీ కలుపుకొని all sizes max minimum three hundred
ఇయర్కి త్రీ మీరు అనుకున్నది reach అయిపోతారా?
year year అంటే two fifty to three hundred three fifty two fifty to three hundred అయినాయి ఇప్పటికి.
అంటే
అంటే already last stock one hundred ఉన్నాయి కాబట్టి ప్రొడక్షన్ అయితే తగ్గించే చేసాం.
sold అవుతాయా?
అది సేల్ చేయాలి కదా మరి. సో
అంటే సేల్ ఎలా ఉండిద్ది అంటే, అంటే మీరు ఎస్టిమేషన్ చేసిన సేల్ అయిపోతుందా లేదంటే సంవత్సరం బట్టి ఉండిద్ది అంటారా?
అంటే ఈ ఇయర్ అది ఇన్స్టాగ్రామ్లో నేను అప్లోడ్ చేసి కొత్త ఈ ఐటమ్ కొత్త అంతా కొత్తగా క్రియేషన్ చేసేసరికి బిజినెస్ అయితే బాగా ఉంది.
సో ఇరవై రోజుల ముందే సోల్డ్ అవుట్ పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను. పదిహేను రోజుల ముందు, పది రోజుల ముందు అయితే బుకింగ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆర్డర్ తీసుకుని తయారు చేసే పరిస్థితి అయితే అస్సలు లేదు. రెండు వేల ఇరవై మూడులో నేను సఫర్ అయ్యాను. చీకటి గదిలో కూర్చోవాల్సి వచ్చింది. ఒంట్లో బాగా హెల్త్ బాగాలేక ఇంకా అడ్మిట్ అయ్యి ఇంకా అట్లా కూర్చోవాల్సి వచ్చింది. ఆ అనుభవమే మళ్ళీ వేళ నేను ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టింది. అంటే ఎంత ప్రతిరోజు ఒక లెసన్ నేర్చుకుంటూనే ఉండాలి. అది ఈ ఫీల్డ్ అని కాదు, ఎనీ ఫీల్డ్ ప్రతిరోజు కొత్తదనం నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతిదాన్ని మనం స్వీకరిస్తూనే ఉండాలి అనేది నా ఆలోచన.
ఇది ఎంత టైం పడుతుందండి ఒకటి మొత్తం? అంటే ఇప్పుడు మీరు మౌల్డింగ్ ఇచ్చిన దగ్గర నుంచి పెయింటింగ్ వచ్చేదాకా ఒక ఐడల్ ప్రిపేర్ అవ్వడానికి సుమారు ఎన్ని రోజులు పడుతుంది?
ఈ విగ్రహం అయితే ఓవరాల్గా టూ టు త్రీ డేస్ పడుతుంది.
ఆఫ్టర్ మౌల్డింగ్
మోల్డింగ్ అనేది తీసేసాను. మోల్డింగ్ చేయడానికి ఒక డిజైన్కి టూ మంత్స్ పడుతుంది. మనం మ్యాన్ డిజైన్ తయారు చేసి క్లేతో తయారు చేసి దాన్ని కంప్లీట్ చేయాలంటేనే టూ మంత్స్ పడుతుంది సైజుని బట్టి.
two months
ఈ సై ఈ దీనికి టూ మంత్స్ పట్టింది మాకు. చిన్నవి అనుకోండి ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ ఒక్కొక్కటి.
ఓవరాల్గా మొత్తం పెయింటింగ్ డీటెయిలింగ్స్ అంతా కలిపి
మోల్డింగ్ సపరేట్, అది అయిపోయిన తర్వాత డై తయారు చేస్తాం. దాని తర్వాత ప్రొడక్షన్, ప్రొడక్షన్ తర్వాత ఫినిషింగ్ ఉంటుంది, దాని తర్వాత పెయింటింగ్ ఉంటుంది. అది ఒక రోజులో మొత్తం అన్నీ ఒకేసారి చేసేది అయితే కాదు. సో స్పెసిఫిక్గా ఇంత టైం పడుతుందని చెప్పలేము దానికి. నాలుగు విగ్రహాలు ఒక రోజు ప్రొడక్షన్ చేసామంటే ఒక నాలుగు విగ్రహాలు ఒక రోజు ఫినిషింగ్ చేస్తారు, ఒక నాలుగు విగ్రహాలు ఒక బేసిక్ కలర్స్ వేస్తారు, తర్వాత మిడిల్ కలర్స్ వేస్తారు, తర్వాత కంప్లీట్ ఫినిషింగ్ ఒక ఫోర్ డేస్ పడుతుంది. అట్లా యావరేజ్.
ఓకే, యావరేజ్గా మీకు ఒక సిక్స్ మంత్స్ అనుకుందాము పోనీ.
ఏది
అంటే ఒక విగ్రహం బట్టి ఉంటుంది అంటున్నారు మీరు.
ఒక విగ్రహం ఫాస్ట్గా అంటే ఫైవ్ డేస్, ఫైవ్ డేస్ ఒక విగ్రహం తయారవడానికి.
ఫాస్ట్గా అంటే ఎన్ని మంత్స్ లోపు చేయండి? బిగ్ సైజ్ చిన్నవైతే ఇంకా తక్కువ కొంచెం.
కొంచెం టైం తక్కువ తీసుకుంటుంది. డీటెయిలింగ్ బట్టి అదే విగ్రహాన్ని ఒక రోజులో తయారు చేసే వాళ్ళు ఉన్నారు, రెండు రోజులు తయారు చేసే వాళ్ళు. డీటెయిలింగ్ బట్టి మనకి ఎంత అవుట్పుట్ కావాలనుకుంటే అంత డీటెయిల్ అవుతూనే ఉంటుంది డీటెయిలింగ్ కావాలనుకుంటే. అందరికీ నమస్కారం అండి. విజయవాడ మీ మహేష్, మహేష్ ఐడల్స్.
సో చూసారు కదా, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం మనకి ఇక్కడ మార్కెట్లో వివిధ రకాల మోడల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయని చెప్పి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మోడల్స్ కూడా మనం చూసినట్టయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఇయర్ ఎంతో కొత్త మోడల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే హైట్ని చూసుకుంటే కూడా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. సో మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నున్న మ్యాంగో మార్కెట్కి వచ్చి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అంతా మీరు ఒకసారి చూసి మీకు కావాల్సిన బొమ్మలు మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. కెమెరా వంశీతో యశస్విని.